ఈరోజు బెండకాయ టమాటా ఎండ్రాయిలు పులుసు చేస్తున్నాను. ఓ పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు రెండు పెద్ద ఉల్లిపాయలు, టమాటాలు ఒక మూడు, ఎండ్రాయిలు ఒక రెండు గుప్పులు తీసుకున్నాను. చింతపండు నిమ్మకాయ సైజు చింతపండు, వెల్లుల్లిపాయ ఒక ఒకటి పాయ, ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు. మెంతులు వేసుకున్నా సరే, పొడి వేసుకున్నా సరే. నూనె నూనె వేడెక్కింది. ముందు ఎండ్రాయిలు వేపుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ గిన్నె నెయ్యి కాసిన గిన్నె నెయ్యి కాసిన గిన్నెలోనే కూర వండేస్తున్నాను. ఎండ్రాయిలు వేగిపోయినాయి, తీసేసి పక్కన పెట్టుకుందాం. కరివేపాకు కరివేపాకు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయ ఇది వేగాలి. ఇవి ఇవన్నీ పేస్ట్ కొడతాను. వెల్లుల్లిపాయ, జీలకర్ర జీలకర్ర ధనియాలు, మెంతులు. ఉల్లిపాయ వేగింది, కొంచెం సాల్ట్ వేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయ పేస్ట్. ఇది పచ్చివాసన పోయాక టమాటాలు వేసుకుందాం. పచ్చివాసన పోయింది, టమాటా వేస్తున్నా. టమాటా వేగాలి బాగా కొంచెం. టమాటా ఉల్లిపాయ వేగిపోయింది, కారం వేస్తాను. ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, బెండకాయలు వేసేద్దాం. కొంచెం బెండకాయలు మగ్గనివ్వాలి. జిగి జిగురు రాదు అలా మగ్గితే, మగ్గనిస్తాను.
బెండకాయ మగ్గిపోయింది. ఇప్పుడు ఎండ్రాయిలు వేసేద్దాం దీంట్లో. ఫస్ట్ వాటర్ వేద్దాం. సగం ఉడికాక అప్పుడు చింతపండు వేసుకోవాలి. బెండకాయ బాగా ఉడుకుతుంది అలాగైతే. మళ్ళీ మూత పెట్టుకుందాం. బెండకాయ సగం ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు పులుసు వేసేద్దాం. ఇది వేసాక ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోద్ది. చిక్కగా ఉడుకుద్ది. తీసేసాను చింతపండు. పైన కొద్దిగా బెల్లం వేసుకుందాం. ఇలాంటి పులుసుల్లో లైట్గా బెల్లం వేసుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే అయిపోయినట్టే. బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఐదు నిమిషాల్లో ఉడికిపోయింది. ఉప్పు అవి చూసుకోండి, నాకు సరిపోయింది.